అండి అందరికీ నమస్తే. మీకు వైజయంతి మాల మొక్క ఇదిగోండి మా బకెట్ లో ఇది చాలా రోజుల నుంచి ఉంది కదండి, సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు అవుతుందండి ఈ మొక్క పెట్టి. మేమైతే ఇరవై లీటర్ల బకెట్ లో ఉంది, చక్కగా పెరుగుతుంది. నాకు ఎప్పటికప్పుడు కూడా మంచిగా పూసలు వచ్చాయి. చాలా బాగా దండలు చేసుకోవడం, అన్ని వీడియోలు చేసుకోవడం అంతా అయిపోయింది. అయితే చాలా మంది కామెంట్ ఏంటంటే, అమ్మ వైజయంతి మాల పూసలు ఎప్పుడు కొయ్యాలి అని అడుగుతున్నారు అనమాట. అసలు ఎప్పుడు కొయ్యాలో కూడా మాకు అర్థం కావట్లేదని ఇదిగో చూపిస్తానండి. చాలా చక్కగా వచ్చే పూసలు. ఇలా పూసలు వచ్చినప్పుడు అండి ఇదిగోండి ఇది ఎండిపోతుంది. ఇదిగోండి చూసారా, స్టిక్ ఎండిపోతుంది. ఈ కనిపిస్తుంది కదండి, ఇదిగోండి ఈ స్టిక్ లాగా ఇది ఎండిపోతుంది. దీని కింద వచ్చిన కాడ కాండం ఎండిపోయినప్పుడు ఇలా కోసుకోవాలండి, అంతే, ఇలాగే కోసుకోవాలి. ఎందుకంటే ఇది కలర్ మారిందా, ఏ కలర్ వచ్చినప్పుడు కొయ్యాలి అనేది కలర్ తో సంబంధం లేదండి. ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది వైట్ కలర్ లో ఉంది, కానీ ఇక్కడ కాండం ఇంకా పచ్చిగానే ఉంది, ఇది కొయ్యకూడదు. ఇక్కడ చూడండి గ్రే కలర్ కి వచ్చేసింది, ఇదిగోండి కాండం ఇలాగా ఉంది. కొన్ని గ్రే కలర్ రావండి, వైట్ కలర్ లో ఉండిపోతాయి. అలాగా మనకి ఇదిగోండి చూసారా కనిపిస్తుంది కదా, కెమెరాలో కనిపిస్తుందా లేదో, కనిపిస్తుందా? ఇదిగోండి ఇలా కాండం ఎండిపోయిన తర్వాతే మనం దీన్ని హార్వెస్ట్ చేసుకోవాలి తప్ప పూస కలర్ తో సంబంధం లేదు. కొన్ని కొన్ని ఇలా కూడా వచ్చేస్తాయండి పూసలు తేలిగ్గా, చూసారు ఇది ఎలా ఉందో తేలిగ్గా ఇలా కూడా కొన్ని వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అవి బలం తక్కువ అయినప్పుడు అలా వస్తుంటాయి. కొన్ని అన్ని ఒకేలాగా రావు కదండి. ఇదిగోండి తగ్గి చూసారు కదా, రెండు కాండం ఎండిపోయింది. ఇదిగోండి ఇలా బాగా కనిపిస్తుందా, ఇది ఎండిపోయింది, రెండు ఎండిపోయింది. కానీ ఇదో కలర్ లో ఉంది, ఇదో కలర్ లో ఉంది. ఆ కలర్ అనేది అసలు ఇబ్బంది కాదండి, ఏ కలర్ లో ఉన్నా కూడా ఇలా ఎండిన తర్వాతే మనం దీన్ని హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. కానీ హార్వెస్ట్ మాత్రం కంపల్సరీగా చూసి జాగ్రత్తగా ప్రతిరోజు మనం చెక్ చేసుకోవాలండి. ఎందుకు అంటే కాండం ఎండిపోయింది అంటే ఇంక పూస పడిపోద్ది. గార్డెన్ లో పడిపోయిందంటే మరి మనకి ఇంక ఇవన్నీ వెతుక్కోలేం కదా, వెతుక్కోలేము, మనకి పూసలు పోతాయి అనమాట. అందుకు కంపల్సరీగా ప్రతిరోజు చెక్ చేసుకోండి, చక్కగా ఒక దంట్లో వేసుకోండి. మీకు నూట ఎనిమిది పూసలు రెండు వందల పూసలు మీరు ఎన్ని దండ తయారు చేసుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఏ రోజు దారో చెక్ చేసుకొని తీసేయండి. ఓకేనండి, తెలిసింది కదండి ఇప్పుడు మనం వైజయంతి మాల పూసలు ఎప్పుడు హార్వెస్ట్ చేయాలనేది. ఓకే అండి, బాయ్ బాయ్. మీకు పూర్తి వివరాలు కావాలంటే మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి వైజయంతి మాల గురించి, చూసేయండి ఒకసారి. బాయ్.